ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మోచి, పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మోచి, శిరమును వంచి సరిగను వేడిన సుందరి ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున మరి శుభాలు మేము తెలియచేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా.
మరి ఇదే ఈ ప్రాతకాల ఆరాధనలో పాల్గొంటున్నటువంటి మరి బంధుమిత్రులైన వారికి, స్నేహితులు, శ్రేయోభిలాషులకు కూడా ప్రభు పెరట శుభాలు తెలియచేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా, సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనాన్ని కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వారిని నీవు పూర్ణ శాంత గలవానిగా కాపాడదు. ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. అందరం చివరి మాట చెప్పుకుందాం. ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్య భాగంలో మనస్సు అనే అంశము కొరకు మనం గత కాలం ధ్యానం చేశాం. ఆ మనస్సు ఎవరి మీద ఆనుకోవాలి అని ఆలోచన చేస్తే దేవుని మీద ఆనుకోవాలి. అటువంటి వారిని పూర్ణ శాంతి కలిగిన వానిగా నువ్వు చేస్తావని నీ వాగ్దానాన్ని నీ వాక్యము ద్వారా మాకు ఇస్తున్నటువంటి దేవుడవు. అంతేకాకుండా ఈవేళ వాక్య భాగం మనం చదువుకున్నాం. ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. ఈవేళ అంశము దేవుని యందు విశ్వాసముంచుట. చెబుతారా? ఎవరి యందు? దేవుని యందు. మన వాక్య ధ్యానాలు మనం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు మన యొక్క వాక్యములో మనకు కేంద్ర బిందువు దేవుడు, మన ప్రభువు, మన రక్షకుడు. కాబట్టి ఎవరి యందు విశ్వాసముంచాలి అంటే దేవుని వాక్యం అంటుంది, ఆయన యందే, దేవుని యందే మనము విశ్వాసముంచాలి. విశ్వాసము అనగా దేవుని వాక్యములో డెఫినేషన్ అంటుంది, విశ్వాసము అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునయ్యున్నది. ప్రియులారా, పరలోకము చూచిన వారు లేరు.
పరిశుద్ధ గ్రంథములో దైవవాక్యము ద్వారా మనం విశ్వసిస్తూ ఉన్నాం. దేనిని విశ్వసిస్తూ ఉన్నాం? కనిపించినటువంటి దేవుని రాజ్యము, కనిపించినటువంటి దేవుని యొక్క రక్షణ, ఇవన్నీ కూడా మనం ఉన్నవి అని నమ్ముతూ ఉన్నాం. అది విశ్వాసం. ఇది మనుష్యులు చేయగలరు అని నమ్ముతూ ఉంటాం. అది బ్లైండ్ బిలీఫ్, గుడ్డి నమ్మకం. కానీ మన నమ్మకము, మన విశ్వాసము ఎవరి మీద ఉండాలి? నూటికి నూరు పడలంటే దేవుని యందు మాత్రమే విశ్వాసం ఉంచాలి. దేవుడు ఉన్నాడు, ఆయన ఉన్నవాడను అనువాడను అని మోషేకు సెలవిస్తా ఉన్నాడు. నిన్న నేడు నిరంతరము ఆయన ఉన్నాడు, వాక్యమై ఉన్నాడు. ఆయన శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసిస్తా ఉన్నాడు. కాబట్టి లోకము యందు, లోకములో ఉన్న వాటి యందు కాదు మన విశ్వాసము. మరి ఎవరి యందు చెప్పండి? దేవుని యందు మనము విశ్వసించాలి. ఆ దేవుని యందు అపనమ్మిక కలిగినటువంటి వారు లోకములో ఉన్నారు. దైవ కార్యాలు రుచి చూచి అవిశ్వాసముతో ఉన్నటువంటి వారు లోకంలో చాలామంది ఉన్నారు. కానీ ఇవాళ దేవుని వాక్యం నాతో, మనతో, అందరితో మాట్లాడుతుంది. దేవుని యందు విశ్వాసం ఉంచాలి. దేవుని యందు విశ్వాసం ఉంచితే దేవుడు గొప్ప కార్యాలు ఆయన మన జీవితాల్లో జరిగిస్తాడు. ప్రియులారా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని దైవవాక్యం సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి రోమపత్రిక తొమ్మిదవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపడడు. దేవుని యందు విశ్వాసముంచువాడు సిగ్గుపడడు. ప్రియులారా, లేదండి లోకమును నేను నమ్ముతాను, లోకములో ఉన్న వారిని నమ్ముతాను, నాకు కలిగి ఉన్న వాటి యందు నేను నమ్మిక ఉంచుతాను అంటే ఏదో ఒక దినాన సిగ్గుపడవలసినటువంటి సమయం ఆసన్నమవుతుందేమో. కానీ దేవుని యందు ఎవరైతే విశ్వాసము కలిగి ఉంటారో వారు ఎన్నటికీ సిగ్గుపడేది లేదు అని దైవవాక్యము హెచ్చరిక చేస్తూ ఉన్నది. యోహాను సువార్తలో రెండవ అధ్యాయం పదకొండవ వచనం మన అందరికీ తెలుసు. కానా వివాహం ద్రాక్షారసం అయిపోయింది.
యేసు ప్రభు దగ్గరికి తల్లి పంపించింది. తల్లి చెప్పే మాట ఆయన మీతో చెప్పినది చేయుడి. ప్రభు చెబుతున్న మాట రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు నిండా నీటిని నింపాలి. అలాగు చేసిన తర్వాత ముంచి విందు ప్రధానికి చూపెట్టండి. వాళ్ళు ముంచినది నీటితో నింపారు. కానీ ఆ తరువాత దానిని చూచినప్పుడు మధురమైనటువంటి ద్రాక్షారసం. ఈ గొప్ప కార్యాన్ని బట్టి ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు పదకొండో వచనములో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, అందువలన ఎందువలన నీటిని ద్రాక్షారసముగా దైవసుతుడు మార్చి మాధుర్యతను కలుగు చేశాడు కనుక ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. ప్రభు చేసిన కార్యాలను బట్టి నీటిని ద్రాక్షారసముగా మార్చాడు. సముద్రం మీద నడిచారు. ఆయన సముద్రం మీద కలిగినటువంటి తుఫానును ఆయన అణగచేశారు. చనిపోయిన వారిని బ్రతికించారు. ఇవన్నీ చూసినటువంటి శిష్యులు కావచ్చు, లేకుంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ఏం చేయాలి అని ఆలోచన చేస్తే విశ్వాసము ఉంచవలసినటువంటి అవసరత. ఎందుకు అంటే దేవుని వాక్యం అంటే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులయ్యుండుట అసాధ్యము. దేవునికి ఇష్టలుగా ఉండాలి అంటే ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన మనకు ఎన్నో అద్భుతాలు జరిగించిన దేవుడు, సూచక క్రియలు ఆయన చేసినటువంటి దేవుడు. అలాగనే ఆయన ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి ఆహారముగా సిద్ధపరచి మిగిలినవి పన్నెండు గంపలు ఆయన అనుగ్రహించిన దేవుడు. కాబట్టి ఈ ఉదయకాలపు ఆరాధన, ప్రాతకాల ఆరాధన మన జీవితాల్లో కూడా మనం గుర్తిస్తే ఎన్నెన్నో గొప్ప కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. మనం అనుకుంటాం ఇదంతా మన కృషి, మన విద్య, మన జ్ఞానము, మన ఉద్యోగాలు, లేక మన ఆరోగ్యము, మన కృషి, మన శ్రమ. Not it, ఇవేమీ కాదండి. దేవుని చిత్తము లేకపోతే ఇవన్నీ నిష్ప్రయోజనము అనే మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి దేవుడు ఆయన సమస్తమును చేయగలిగిన దేవుడు.
నీ ప్రార్థన ఆలకించి నీకు జవాబిచ్చే దేవుడు, నీ అవసరతలు తీర్చే దేవుడు, నిస్సారమైన మన బ్రతుకులను సారవంతమైనటువంటి మధురమైన ద్రాక్షరసముగా మార్చగలిగిన దేవుడు, కొరతలు కలిగి ఉన్నటువంటి మన కుటుంబాలలో ఎలాగైతే ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు పన్నెండు గంపలు మిగల్చగలిగిన దేవుడు, అలాగనే మన కుటుంబాల్లో కూడా కొరతలు కలిగిన సమృద్ధినిస్తాడు. శూన్యములో సమస్తము కలుగు చేశాడు. కాబట్టి ఈ యొక్క ప్రాతకాల ఆరాధనలో మన యొక్క వాక్యాంశము ముగింపుగా మనము దేవుని యందు విశ్వాసముంచుట, విశ్వాసముంచుట ద్వారా ఆయనకి ఇష్టలము కావాలి. భూమి మీద ఆయనకి ఇష్టలైన మనుష్యులకు సమాధానము అని దైవవాక్యం సెలవిస్తున్నది. అలాగున మనము ఆయన యందు విశ్వాసముంచి ఆయన ఇచ్చి ఆ చక్కటి సమృద్ధి సకల ఆశీర్వాదాలకు సమాధానానికి పాత్రులముగా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. దేవా, నీ యందు విశ్వాసముంచి వారముగా మమ్మల్ని సిద్ధపరచండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలు, బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరినీ దీవించండి, రక్షణలో నడిపించండి. పరీక్షలు రాసిన బిడ్డలు, రాస్తున్న బిడ్డలకు జయము కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.